Study Circle. Thank you. So congrats మా, congratulations, all the best for your future. Claps కొట్టాలి, అప్రిసియేషన్ చేయాలి.
One
లో గొప్ప ఇంజనీర్స్ అయ్యి అద్భుతంగా దేశానికి సేవ చేయాలి. అలాగే మీ పేరెంట్స్కి అద్భుతంగా మీరు హ్యాపీగా వాళ్ళని ఆ, జాగ్రత్త చూసుకోవాలి. That is very important.
చూసుకోవాలి బాగా. ఈ కంప్యూటర్ యుగంలో ఈ ఒక మంచి ర్యాంకులు నూట పదమూడు మంది బిడ్డలు ఇక్కడ ఎంసెట్ కోచింగ్ తీసుకుంటే నూట పదమూడు మందికి స్టేట్ ర్యాంకులు రావడం అనేది ఇది ఆషామాషా విషయం కాదు. శివాని స్టడీ సర్కిల్ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, దాంట్లో ఆరు వేల చిల్లర నుంచి ఇంచుమించు యాభై వేల లోపు ఇంతమంది పిల్లలకి ర్యాంకులు వచ్చాయంటే అది గూడూరు పట్టణంలో ఒక చిన్న మున్సిపాలిటీ. ఈ పరిధిలో ఈ ఒక శివాని స్టడీ సర్కిల్ నేను ఎప్పుడూ ప్రతి సంవత్సరం మ్యాక్సిమం నాకు తెలిసి ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి నన్ను పిలుస్తూ ఉన్నాడు ఈ కార్యక్రమాలకి. ఈ ఒక ఎంసెట్ కార్యక్రమాలకి నేను మ్యాక్సిమం వచ్చి ఉంటా ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం స్టేట్ ర్యాంకులు లేనిదే శివాని స్టడీలు లేదు. ఎందుకంటే ఎక్కడెక్కడో మనం ఎంతో డబ్బు పెట్టి రూములు పెట్టి విజయవాడ అయితే, గుంటూరు అయితే, హైదరాబాద్ అయితే, మినిమం మన నెల్లూరు అయితే చాలా వెచ్చించి మళ్ళీ పేరెంట్స్కి చాలా కష్టాలు, ఆడపిల్లల్ని అయితే మరి ముఖ్యంగా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఇలాంటి ఎన్ని బాధలు పేరెంట్స్ కష్టపడి బిడ్డలు కూడా సాయశక్తిలా ప్రయత్నిస్తే కానీ ఈ ఒక స్టేట్ ర్యాంకులు రావు. అలాంటిది మన శివాని స్టడీ సర్కిల్ శివ మా శివకుమార్ రెడ్డి నాయకత్వంలో చక్కగా బిడ్డలందరూ మంచి ర్యాంకులు తెచ్చారు. మీరు రేపు ఎక్కడ ఏ సీట్లు అనుకుంటున్నారో అక్కడ ఆ కాలేజీలో మీకు సీట్లు రావాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరఫున నేను కోరుకుంటున్నా. ఇది మీకు తొలిమెట్టు. టెన్త్ అయిపోతేనే ఇంటర్ చాలా ఇంపార్టెంట్ నాన్న. ఈ ఇంటర్ నుంచే మీ భవిత మొత్తం, మీ జీవితం అంతా కూడా ఈ ఇంటర్ నుంటే, అది డిగ్రీ అవ్వచ్చు, బీటెక్ అవ్వచ్చు, ఎంసెట్ అవ్వచ్చు, ఎంబీబీఎస్ అవ్వచ్చు, ఏదైనా సరే ఇక్కడే మీకు పునాది. ఇక్కడి నుంచి ఈ నాలుగేళ్ళు మీరు కష్టపడి ఇష్టంగా చదవండి. డెబ్బై ఏళ్ళు సుఖ సంతోషాలతో చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకుండా, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చాలా చక్కగా ఈ జీవితం ఉంటుంది. ఈ నాలుగేళ్లలో రాంగ్ ట్రాక్ ఎక్కడ పోకుండా తల్లిదండ్రులు చెప్పినట్టే వింటూ, ఎందుకంటే మనకు తల్లిదండ్రులు మించిన దేవుళ్ళు కూడా మనకు లేరు, తల్లిదండ్రులే మనకు దేవుళ్ళు. తల్లిదండ్రులు చెప్పిన మాట విని మీరు ఈ నాలుగేళ్ళు కానీ ఇప్పుడు ఎట్ట కష్టపడ్డారో అదే కష్టాన్ని ఈ నాలుగేళ్ళు కానీ మీరు పెట్టారంటే, ఈ ఎఫెక్ట్ పెట్టారంటే మాత్రం జీవితకాలం మీరు ఒక స్థాయిలో ఉంటారు. మాకన్నా పైచిలుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ర్యాంకులు వచ్చిన నూట పదమూడు మంది పిల్లలకి ప్రగతి సేవా సంస్థ తరపున నా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎంతటి చక్కటి అవకాశాన్ని నాకు ఇక్కడ కలగజేసిన మన Gayatri English medium school correspondent, అదేవిధంగా మా శివకుమారెడ్డి గారికి, శివాని స్టడీ సర్కిల్ శివ మా శివకుమారెడ్డి గారికి ప్రత్యేక అభినందన చెప్తూ సెలవు.
సో నిన్న విడుదలైన A P E A P CET two thousand twenty five ఫలితాలలో శ్రీ శివాని స్టడీ సర్కిల్ విద్యార్థులు అద్భుతమైన ర్యాంకులు సాధించారు. సో శ్రీ శివాని స్టడీ సర్కిల్ విద్యార్థులలో ఈ వందన ఆరు వేల మూడు వందల తొంభై ఆరవ ర్యాంకు స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. కేవలం యాభై ఐదు రోజుల కోచింగ్తో సో స్టేట్ ర్యాంక్ రావడం జరిగింది. అలాగే వందన అనే విద్యార్థి ఎస్వియు పరిధిలో పదకొండు వందల ఎనభై ఆరవ ర్యాంకు, అలాగే ఎస్వియు ప్లస్ కేటగిరీ పరంగా తీసుకుంటే డెబ్బై ఎనిమిదవ ర్యాంకు, అలాగే ఎస్వియు కేటగిరీ జెండర్ తీసుకుంటే ఇరవై రెండవ ర్యాంకు కూడా సాధించడం జరిగింది. ఈ సందర్భంగా వందనాకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మా విద్యార్థులు C H Akhil, I Sunil, T Hansika, N Rishiraj, B Srinivasulu, P Poojitha, E Venkata Vishnuvardhan, Y Nikhil, Srihari, Akash, Mahalakshmi, Jahnavi, Jayasahith. So వీళ్ళంతా కూడా ఎంపీసీ విభాగంలో స్టేట్ రాష్ట్ర స్థాయిలో అద్భుతమైన ర్యాంకులు సాధించారు. అలాగే బైపీసీ విభాగంలో Penchala Lakshmi, Yashaswini, S V S S Vishnuvardhan, Charles, Pranavi. So వీళ్ళు కూడా బైపీసీ విభాగంలో అద్భుతమైన ర్యాంకులు సాధించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా శివాని స్టడీ సర్కిల్ యాజమాన్యం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. సో శివాని స్టడీ సర్కిల్ నుంచి ఎంపీసీ విభాగంలో రాష్ట్ర స్థాయిలో ఆరు వేల మూడు వందల తొంభై ఆరవ ర్యాంకు, పద్నాలుగు వేల మూడు వందల ముప్పై నాలుగవ ర్యాంకు, పదిహేను వేల వందవ ర్యాంకు, పదిహేను వేల రెండు వందల ఎనభై రెండవ ర్యాంకు, ఇరవై వేల నాలుగు వందల పదిహేడవ ర్యాంకు, ఇరవై వేల ఆరు వందల ఎనభై ఐదవ ర్యాంకు, ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై నాలుగో ర్యాంకు, అలాగే ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఒకటో ర్యాంకు సాధించడం జరిగింది. అలాగే బైపీసీ విభాగంలో పదిహేను వేల ఆరు వందల డెబ్బై ఏడవ ర్యాంకు, పదిహేడు వేల ఏడు వందల తొంభై నాలుగో ర్యాంకు, పద్దెనిమిది వేల మూడు వందల అరవైవ ర్యాంకు సాధించడం జరిగింది. మొత్తం మీద ఫలితాలు తీసుకున్నట్లయితే A P E A P CET two thousand twenty five ఫలితాలలో పదివేల లోపు ఒక ర్యాంకు, పదహారు వేల లోపు ఐదు ర్యాంకులు, ఇరవై వేల లోపు ఏడు ర్యాంకులు, ఇరవై ఐదు వేల లోపు పద్నాలుగు ర్యాంకులు, ముప్పై వేల లోపు పద్దెనిమిది ర్యాంకులు, ముప్పై ఐదు వేల లోపు ఇరవై రెండు ర్యాంకులు, అలాగే నలభై వేల లోపు ఇరవై నాలుగు ర్యాంకులు, యాభై వేల లోపు ముప్పై ర్యాంకులు సాధించడం జరిగింది. మొత్తం మీద మా శివాని స్టడీ సర్కిల్ నందు కోచింగ్ తీసుకున్న విద్యార్థులలో నూట పదమూడు మంది విద్యార్థులు క్వాలిఫై అయ్యి పలు స్టేట్ ర్యాంకులు సాధించడం జరిగింది. దీనికి సహకరించిన మా టీ లెక్చరర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే సహకరించిన పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే విద్యార్థులకి సో ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
విద్యార్థులకు ఎంపీసీ మరి బైపీసీలో ర్యాంకులు, రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం చాలా సంతోషదాయకం. ఇదే విధంగా అంతకుముందు కూడా ఈ స్కూల్ నందు మిగతా ఒలింపిక్ ఇన్ని కూడా మంచి స్టడీస్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు విద్యార్థులకి ఒకటే మన విన్నపం, చదువులేనిది మనకి సమాజంలో గౌరవం లేదు. సమ చదువుకుంటే మనకి సమాజంలో ఎంతో విలువనిస్తారు. సముద్రం అందరికి ఒకటే, మీకైనా మాకైనా. సముద్రం కాడ పోయిన తర్వాత ఈత వచ్చిన అతనికి సముద్రం లోపల పోతే ముత్తుముచ్చగా దొరుకుతాయి. సముద్రం ఈత రాని వాళ్ళకి ఏం చేస్తారో, ఇది బయలుదేరి వాళ్ళు ఇస్తే చేపలు దొరుకుతాయి. అసలు ఏ అసలు ఏమి తెలియని వాళ్ళకి అది ఏమి దొరకదు. దాంతోపాటు మనిషికి అందరికీ దేవుడు ఒకే ఆ శరీరాన్ని ఒకే మైండ్ ఇచ్చాడు. ఆ మైండ్ మనం ఏ విధంగా అయితే గంధపు చెక్కని సాధన చే చే- చేస్తే వాసన సువాసన వస్తుందో, అదేవిధంగా నిరంతరం మీరు అందరూ కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఏర్పరచుకొని తద్వారా మీరు ఉన్నత స్థాయికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటి నుంచే మీరు అందరూ కూడా ఒక నిర్దిష్ట ప్రణాళిక ఏర్పరచుకొని తద్వారా మీరు ఉన్నత స్థితికి వచ్చి మీ ద్వారా మీ తల్లిదండ్రులకి గౌరవం చెప్పని మనం కోరుకుంటాం. ఎందుకంటే.